11th week నామినేషన్లో ఉన్న వాళ్ళకి ఓటింగ్ ఈ రోజే చివరి అవకాశం. ఇక మరి ఎవరెవరు డేంజర్ జోన్లో ఉండరు, ఎవరు సేఫ్ సైడ్కి వెళ్ళిపోయారు అనేది చూద్దాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈరోజు మార్నింగ్ వరకు చూసినటువంటి ఓటింగ్ సరళిని చూసినట్లయితే విష్ణుప్రియ డేంజర్ జోన్ నుంచి బయటపడ్డట్టే కనిపిస్తుంది. మరి బయటపడ్డట్టే కనిపిస్తుందిలే కానీ 1% తోటైతే బయటపడ్డట్టే కూడా ఉంది. ఒకవేళ ఈరోజు నైట్ వరకల్లా జరిగేటువంటి ఓటింగు అంత ఎఫెక్ట్ ఏం చూపించకపోవచ్చు. ఇక విష్ణుప్రియ ఈరోజు లైవ్లో తను ఎలా మూవ్ అవుతుంది, ఏం సంగతి అనేది అయితే దీన్ని బట్టి ఆల్మోస్ట్ డేంజర్ నుంచి బయట ఉన్నట్టే అనిపిస్తుంది. కానీ మరి చెప్పలేము. ఈరోజు ఈ రోజు వరకు ఫ్రైడే రోజు అనేది ప్రతి కంటెస్టెంట్కి చాలా చాలా ఇంపార్టెంట్. డేంజర్ జోన్కి దగ్గరగా ఉన్నటువంటి ఆ 1 2 3 మెంబర్స్కి, చివరిలో ఉన్న వాళ్ళకి ఇప్పుడు ఆరుగురు నామినేషన్లో ఉన్నారు కాబట్టి 6th, 5th, 4th ఈ మూడు పొజిషన్లో ఉన్న వాళ్ళు కొంచెం ఫ్రైడే రోజు అంటే వాళ్ళకి తరచుడే ఉంటుంది అనమాట. ఆ రోజు కనుక వాళ్ళు కొంచెం జాగ్రత్తగా గేమ్ని రియాలిటీ షోలో రియాలిటీగానే ఉంటూ ముందుకు సాగితే, అంటే ఆడియన్స్ని ఎంటర్టైన్ చేస్తావా టాస్కుల పరంగా ఏదో ఒక రకంగా అయితే ఆడియన్స్కి ఎక్కువగా కనెక్ట్ అయ్యే ప్రయత్నం చేస్తే ఫ్రైడే రోజు ఎవరైతే ఎక్కువగా ప్రయత్నం చేస్తారో అలాంటి వాళ్ళు ఎవరు కూడా ఇంతవరకు ఎలిమినేట్ అవ్వలేదు. అదేవిధంగా ఈరోజు మనకి లైవ్లో వచ్చేది కావచ్చు, కంప్లీట్గా ఎపిసోడ్లో వచ్చేది కూడా కావచ్చు, ఇదంతా చాలామంది ఓట్స్ వేయరు ఎర్లీగా. చూద్దాం, మొత్తం చూద్దాం అసలు ఈరోజు సిచ్యువేషన్ ఎలా ఉంది, ఆ సిచ్యువేషన్ బట్టి ఎవరు ఇది మనకి మంచిగా అనిపిస్తే వాళ్ళకే ఓటేద్దాం అని ఎదురు చూసే వాళ్ళు లక్షల్లో ఉంటారు. ఎందుకంటే వెంటనే ఇక మన ఫేవరెట్ కంటెస్టెంట్ వేసుకునేటోళ్ళు ఏది చూడకుండా ఓట్లు వేసేస్తారు. కానీ చాలామంది లక్షల్లో ఉంటారు ఇట్లా వేసే వాళ్ళు కూడా. చాలామంది కూడా చూద్దాం ఈ రోజు మొత్తం కూడా చెక్ చేద్దాం, నైట్ 12 వరకు ఉంది కదా అంటే వీళ్ళు ప్రతిరోజు కూడా ఓటింగ్ ఉన్న రోజు ఏ రోజైనా వీళ్ళు కంప్లీట్గా అందరి గేమ్ని చూసిన తర్వాతనే పర్టికులర్గా నామినేషన్లోకి ఎవరు వస్తారో వాళ్ళ గేమ్ని క్లియర్గా క్షుణ్ణంగా అబ్జర్వ్ చేస్తారు. అబ్జర్వ్ చేసి ఏంటి వీళ్ళకేద్దామా వాళ్ళకేద్దామా ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఫేవరెట్స్ ఎవరు ఉండరు. ప్లస్ ఎవరు గేమ్ ఎలా ఉంది అన్న దాన్ని బట్టే వాళ్ళు డే బై డే కంప్లీట్గా చేంజ్ అయిపోతుంటారు. కొంతమంది నాకు విష్ణుప్రియ అండ్ Avinash వీళ్ళిద్దరు కూడా మంచిగానే అనిపిస్తుంది, వీళ్ళిద్దరు బాటంలో ఉన్నారా, ఓకే చెరొకటేద్దాం, డిస్నీ ప్లస్ హాట్ స్టార్లో ఒక ఓటేద్దాం, మిస్డ్ కాల్ ఒకటేద్దాం, అట్లా అట్లా కూడా స్ప్లిట్ అవుతుంటాయి అన్నమాట ఓట్లు. ఆ రకంగా ఉంటుంది. కాబట్టి ఈరోజు మొత్తానికి విష్ణుప్రియ డేంజర్ నుంచి బయటపడ్డది. 10% ఓటింగ్ అయితే విష్ణుప్రియకు ఉంటుంది. 10, 10.5 వరకు అయితే పర్సంటేజ్ ఓటింగ్ తోటి విష్ణుప్రియ ముందుంది. మరి 10% ఓటింగ్ తోటి పృథ్వీ 5th ప్లేస్లో ఉండు.
విష్ణుప్రియ ఫోర్త్ ప్లేస్లో 10.5% తోటి విష్ణుప్రియ ఫోర్త్ ప్లేస్లో ఉంది. 10% ఓటింగ్ తోటి పృథ్వీ ఫిఫ్త్ ప్లేస్లో ఉండు. ఇక సిక్స్త్ ప్లేస్లో ఉన్నది Avinash. Avinash కి అయితే 9% ఓటింగ్ మాత్రమే జరిగింది. 9% ఓటింగ్ మాత్రమే Avinash కు ఉంది కాబట్టి Avinash మోస్ట్ డేంజర్లో ఉన్నాడు. మరి Avinash అంత ఆ రేంజ్లో మొన్న జరిగిన టాస్క్, ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ టాస్క్ ఒకటి, పెళ్లి చూపులకు వెళ్ళటం, ఇదంతా టాస్క్ జరుగుతుందిగా. ఈ టాస్క్ కర్త కర్మ క్రియ మొత్తం ఎక్కువగా Avinash ఉండు. Avinash క్యారెక్టర్లో కూడా ఒక స్లాంగ్ ఉంటుంది. ఆ స్లాంగ్తో పాటు మంచిగా ఎంటర్టైన్ చేస్తున్నాడు, అంతా ఉంది. కానీ మరి Avinash ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఉంది బయట. కాకపోతే వాళ్ళ Avinash మైనస్ ఏంది అంటే ఫస్ట్ టైము నామినేషన్లోకి వచ్చారు కాబట్టి ఆల్రెడీ బయట ఉన్న ఆడియన్స్ వాళ్ళకు వీళ్ళకో కనెక్ట్ అయి ఉన్నారు. న్యూట్రల్గా ఉండే ఆడియన్స్కు ఏ రోజు ఆ రోజు చూసేద్దాం అని ఉంటారు కదా. ఆ ఆడియన్స్ గనక ఒకవేళ ఇవాళ అయ్యో పాపం Avinash బాగా ఎంటర్టైన్ చేస్తున్నాడు కదా, Avinash ప్లస్ మెగా చీఫ్ కూడా అయ్యిండు, అంటే 12th వీక్కు సంబంధించి కూడా Avinash మెగా చీఫ్ అయ్యాడు అని ఎవరైనా న్యూట్రల్గా ఉన్న వాళ్ళు సర్లే ఇది ఒక్కసారి Avinash ఒత్తుదాం అనుకొని ఒత్తితే Avinash కొంచెం ముందుకు వస్తారు. ప్లస్ అట్లా అని చెప్పేసి పృథ్వీకి ఉత్తరని కాదు, పృథ్వీకి వేసేవాళ్ళు పృథ్వీకి వేస్తారు, విష్ణుప్రియకి వేసేవాళ్ళు విష్ణుప్రియకి వేస్తారు. ఇక్కడ ఏమైనా చేంజెస్ హెవీగా ఫ్రైడే రోజు ఓటింగే చాలా హెవీగా జరుగుతుంది. చాలామంది ఇప్పుడు Tuesday, Monday, Tuesday, Wednesday, Thursday రోజు కొంచెం కొంతమంది ఓట్లు కూడా ఎక్కువగా వేయరు. ఫ్రైడే రోజుకి వచ్చేసరికల్లా ఈ రోజు అరే చేంజ్ డెసిషన్ పవర్ మన చేతిలో ఉంటుందని అంతగా ఫీల్ అవుతారు వాళ్ళు. ఫీల్ అవుతారు కాబట్టి ఈరోజు ఎక్కువ ఓటింగ్ జరుగుతుంది. ఈ ఓటింగ్లో ఓటింగ్ ఎక్కువ జరుగుతుంది కాబట్టి ఈ రోజు ఎవరు ఎంత బెటర్గా bigg boss హౌస్లో ఆడియన్స్ని ఆలరిస్తారో, అంటే వాళ్ళ యాక్టింగ్తో కావచ్చు, అన్ని రకాలుగా bigg boss హౌస్లో ఎలాంటి అవకాశం వచ్చినా సరే వాళ్ళ ప్రయత్నం ఫుల్ ప్లెజ్డ్గా ఇస్తున్నారా లేదా అనేది మెయిన్గా చూస్తారు. నువ్వు టాస్క్ గెలుస్తావు గెలవవు తర్వాత సంగతి, కానీ నీ ప్రయత్న లోపం ఉండొద్దు. చూద్దాంలే వాళ్ళే వేసుకుంటారు ఏంది, ఉంటే ఉందాం పోతే పోదాం ఏంది అనే విధంగా ఉంటే మాత్రం అస్సలు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. నీకు ఎలాంటి ఎంత చిన్న విషయం ఇచ్చినా నీకు పని ఇంట్లో వర్క్ చేయాలి, ఆ ఇంట్లో వర్క్ కూడా నువ్వు కరెక్ట్గా చేయాలి, అది కూడా అబ్జర్వ్ చేస్తారు. ఏంది ఇలా అసలు ఏంది ఈయన ఎందుకు చేయట్లేడు ఇంట్లో పని, అందరు చేస్తున్నారు కదా వర్క్, ఈయన ఎందుకు చేయట్లేడు అంటే ప్రతి చిన్న విషయం కూడా ఈరోజు అబ్జర్వ్ చేసి దాని ప్రకారం ఓటింగ్ వేస్తారనమాట. అంత డేంజరస్ లాస్ట్ రోజు ఓటింగ్ అలా ఉంటుంది, ఈ రేంజ్లో ఉంటుంది. కాబట్టి ఆల్మోస్ట్ 10.5 అంటే ఫస్ట్ Avinash కి 9% ఓటింగ్ అంటే విష్ణుప్రియకి 10.5 అంటే 1.5%. 1.5% అంటే అంత ఈజీ ఏం కాదు. 1.5%లో కూడా 1,00,000 ఓట్లు కూడా డిఫరెన్స్ ఉంటుంది. కాబట్టి అంత ఈజీగా ఏమి ఉండదు. కాకపోతే ఎవరి ఫేవరెట్ కంటెస్టెంట్లు అయితే వాళ్ళ క్లియర్ కట్గా ఓట్లు అయితే వేసేసుకోండి. ఇక న్యూట్రల్గా ఉండే వాళ్ళ చేతిలోనే ఇవాళ ఎక్కువ, ఎందుకంటే చాలా స్లైట్ డిఫరెన్స్, 1,00,000 ఓట్లైనా సరే అంతమంది ఉంటారు న్యూట్రల్గా ఉండే మెంబర్స్. ఇన్ని కోట్ల మంది చూస్తున్నారు కాబట్టి ఆ 1,00,000 మంది న్యూట్రల్గా ఉండే వాళ్ళు ఉంటారు రెడీగా. వాళ్ళు ఇప్పుడు నువ్వు సాయంత్రం వరకు వాళ్ళు నువ్వు ఓటేరా బాబా అన్నా కూడా వాళ్ళు సాయంత్రం వరకు ఓటు వెయ్యరు. ఎప్పుడైతే ఈవినింగ్ ఎపిసోడ్ మొత్తం చూసుకున్న తర్వాత అప్పుడు రెడీగా పెట్టుకొని అప్పుడు వస్తారు. ఒకటే క్లిక్, ఒక్క నిమిషంలోనే మొత్తం మారిపోతుంది. ఎవరు ఎలిమినేట్ అవుతారు, ఎవరు సేవ్ అవుతారు అనేది అంత ఆ రేంజ్లో ఉంటుంది అనమాట. ఒక్కటే నిమిషం, ఒక్కటే నిమిషం. ఎపిసోడ్ నైట్ 10:30కి అయిపోతుంది. అయిపోగానే వాళ్ళు నెక్స్ట్ చేసే పని ఫోన్ తీసుకొని డిస్నీ ప్లస్ హాట్స్టార్లో ఓటేస్తారు అండ్ మిస్డ్ కాల్ ఇస్తారు. అలా న్యూట్రల్ ఆడియన్స్ చేతిలో అంత పవర్ ఉంటుంది ఈరోజు. ఎందుకంటే ఎవరిది మెయిన్గా చేంజ్ అవుతుంది అంటే 6th, 5th, 4th ప్లేస్లో. 4th ప్లేస్కి ఎక్కువ గ్యాప్ ఉందనుకో 4th place కూడా సేవే. ఇక ఏమున్నా 6th, 5th ప్లేస్లో ఎవరుంటారో వాళ్ళు డేంజర్ జోన్లోకి వెళ్తారు. ఆల్మోస్ట్ విష్ణుప్రియ అయితే సేఫ్ జోన్లోకి వెళ్ళినట్టే తను. ఇక మిగిలింది ఎవరు? Prithvi and Avinash. Sorry friends, ఇక చివరి ప్లేస్లో ఉంది పృథ్వీ అండ్ Avinash. వీళ్ళిద్దరిలోనే ఎక్కువ ఛాన్సెస్ ఎవరో ఒకరు ఎలిమినేట్ అయ్యే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఇంకా చెప్పాలంటే మరి ఇది ఫ్యామిలీ వీక్ కాబట్టి మరి ఏదైనా జరగచ్చు. ప్రతి సీజన్లో కూడా ఒక సీజన్లో ఖచ్చితంగా నో ఎలిమినేషన్ అయితే ఉంటుంది. మరి ఆ రకంగా ఏమైనా చేస్తారా ఏందనేది అయితే మనకి క్లారిటీ లేదు. కానీ ప్రస్తుతానికి మొత్తానికైతే ఎలిమినేట్ అయితే ప్రస్తుతానికి ఎవరు ఓట్లు అయితే వాళ్ళైతే వేసుకోరు. తర్వాత సేవ్ నో ఎలిమినేషన్ ఉంటుందా ఉండదా అనేది పక్కన పెడితే మొత్తానికైతే ఫస్ట్ ఎవరికి వాళ్ళు ఓట్లు వేసుకోవడం మాత్రం మర్చిపోదు. మీ అభిమాన కంటెస్టెంట్లకి మెయిన్గా చెప్పేది Avinash ఫ్యాన్స్కు చెప్తున్నా అండ్ పృథ్వీ వాళ్ళ ఫ్యాన్స్కు చెప్తున్నా, అదేవిధంగా విష్ణుప్రియ వాళ్ళ ఫ్యాన్స్కు చెప్తున్నా. విష్ణుప్రియకు సంబంధించిన ఫ్యాన్స్ అయితే వాళ్ళు విష్ణుప్రియని మంచిగా పూల బుట్ట ఉంటుంది కదా, ఆ పూల బుట్టల ఎత్తుకొని తీసుకెళ్తున్నారు. మరి తను ఏం చేస్తుంది ఇవాళ ఏందని అయితే చూడాలి. ఇవాళ కనుక తన గేమ్ ఓకే అనిపించుకున్నా చాలు, జస్ట్ ఓకే పర్లేదు ఓకే బెటర్ అయిందిలే అనుకున్నా చాలు, ఫోర్త్ కాదు థర్డ్ ప్లేస్ కూడా పరిగెత్తేలాగా ఉంటుంది. విష్ణుప్రియకి అంత చాలా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. సరే, దాని నెక్స్ట్ వీడియోలో అసలు ఏంది నిన్న నేను చెప్పాను కదా ఎవరెవరికి బయట ఎంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, మరే ఎక్కువ లక్షల్లో ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నా కూడా ఇక్కడ ఓట్లు రావట్లేదు, మరి తక్కువ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నా కూడా ఇక్కడ ఓట్స్ ఎక్కువగా పడి సేవ్ అయిపోతున్నారు. మరి అది ఎందుకు జరుగుతుంది ఏందనేది నెక్స్ట్ వీడియోలో క్లియర్గా నేను చెప్తా అసలు ఏందనేది, అది నెక్స్ట్ వీడియో. ఈ వీడియోలో ఓటింగ్ సర్లీ ఈ రకంగా ఉంది. Avinash, పృథ్వీ మోస్ట్ డేంజరస్లో ఉన్నారు. విష్ణుప్రియ ఆల్మోస్ట్ డేంజర్ నుంచి బయటపడ్డట్టే, కానీ ఓట్స్ వేసేవాళ్ళు మర్చిపోవద్దు. ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.